అందరికీ నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ పిఎంసి వారు సమర్పిస్తున్నటువంటి స్వాధ్యాయ వేదిక అయినటువంటి గ్రంథాలయం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మహమ్మద్ అల్లాబక్షు, కోదాడ పిరమిడ్ మాస్టర్.
ప్రపంచంలోని అనేక ఉత్కృష్టమైన గ్రంథాలలో మహోన్నతమైన గ్రంథంగా విరాజిల్లుతున్న అద్భుత గ్రంథం చిత్ శక్తి విలాసం. ప్లే ఆఫ్ కాన్షియస్నెస్ అనే ఆంగ్ల గ్రంథానికి తెలుగు మాతృకగా విరాజిల్లుతోంది ఈ గ్రంథం. ఈ గ్రంథం స్వామి ముక్తానంద ఆత్మకథను తెలియజేయడమే కాకుండా ఆ మహనీయుడు కుండలిని జాగృతం చేసినప్పుడు ఆ కుండలిని జాగరణ వల్ల ఆ పరమేశ్వరి శక్తి ఎలాంటి అనుభవాలను, అనుభూతులను అందించిందో తేటతెల్లం చేస్తుంది. సాధారణంగా కుండలిని జాగృతమైన తరువాత అందరూ సమాధి స్థితికి వెళతారు. కాని సమాధి స్థితిని కూడా ఒక సాక్షిగా చూసి దానిని విపులంగా వర్ణించిన అద్భుత పుస్తకమిది. కుండలిని జాగృతం వల్ల ఆ పరమేశ్వరి శక్తి దాని యొక్క స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలలో ఎలాంటి అద్భుతాలు చేసి చైతన్య స్థితికి తీసుకెళ్లి అద్భుతాలను ఆవిష్కరిస్తుందో విశదీకరించిన ఈ గ్రంథం నేడు గ్రంథరాజాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. స్వామి ముక్తానంద అనుభవాల సారాన్నంతటినీ క్రోడీకరించిన ఈ అద్భుత గ్రంథం నేటి గ్రంథాలయం కార్యక్రమంలో మీకోసం.
ఈ గ్రంథాలయ కార్యక్రమంలో మీ దగ్గరికి స్వామి ముక్తానంద పరమహంస గారిచే విరచించబడినటువంటి ఆత్మకథ, ఆధ్యాత్మిక ఆత్మకథ చిత్శక్తి విలాసము అనేటువంటి దివ్య గ్రంథరాజాన్ని మనం స్వాధ్యాయం చేసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం కుండలిని శక్తి యొక్క వర్ణన, అంటే కుండలిని శక్తి అనేది మన శరీరంలో ఉన్నటువంటి జగన్మాత, విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి జగన్మాతగా ఆయన ఎన్నో రకాల వర్ణనలు ఆయన చేశారు. సమస్త విశ్వము నువ్వే, వ్యక్తిగా ఉన్నావు, విశ్వంగా ఉన్నావు, ప్రతి కణంలో ఉన్నావు, మన సమస్త భూమండలంలో కూడా ఉన్నావు అని చాలా అద్భుతంగా ఎంతో వర్ణనతో చాలా బాగా వివరించారు. ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేది ఏంటంటే సాధన. సాధన గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ సాధన ఎలా చేయాలి, సాధన చేసేటప్పుడు ఎలా ఉంటుంది అనేది, ఈ సాధన అనేటువంటి ఎపిసోడ్ మనకు చాలా చాలా కీలకంగా ఉంటుందండి. అందుకే చాలా జాగ్రత్తగా మనం అధ్యయనం చేద్దాము. సిద్ధుల కృప లభించిన వెంటనే సాధన ప్రారంభమవుతుంది. కొందరికి సాధన యొక్క అనుభూతి త్వరగా కలుగుతుంది, కొందరికి కొంత ఆలస్యం అవుతుంది. సాధన అంతరంగంలో సూక్ష్మ రూపంలో జరిగినట్లయితే అనుభవంలోనికి రాదు.
అనుభవంలోనికి రాకపోయినప్పటికీ సాధకుడు గౌరవంతో, సత్కారంతో, శ్రద్ధతో, సంపూర్ణమైనటువంటి ప్రేమతో తన సాధనను కొనసాగించడం అవసరం. సాధనకు సంబంధించినటువంటి బేసిక్ పాయింట్స్ ఇక్కడ చెప్పబడుతున్నాయి. సిద్ధుల కృప అంటే గురుదేవుల యొక్క కృప లభించిన వెంటనే, కృప అంటే వారి వారి ప్రేమ లభించిన వెంటనే మనలో సాధన ఆటోమేటిక్గా ప్రారంభమవుతుంది, సహజంగానే ప్రారంభమవుతుంది. అయితే కొద్దిమందికి తమ సాధన ప్రారంభించాము అనేటువంటి అనుభూతి తొందరగా కలుగుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది, వారు సాధన జరుగుతుంది, వారి లోపల సమ్ వర్క్ జరుగుతుంది, ఇన్నర్ వర్క్ జరుగుతుంది అన్నటువంటి ఫీలింగ్ అనేది వారికి కొద్దిమందికి తొందరగా అనుభవంలోనికి వస్తుంది, కొద్దిమంది కొంత ఆలస్యం అవుతుంది. సాధన మనకి ఎప్పుడూ కూడా అంతర్ ఇప్పుడు బాహ్యంలో జరిగే ఏదైనా ప్రక్రియ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సమ్ ఆపరేషన్స్, ఏదైనా వర్క్ మన చేతి మీద బాహ్యంలో జరుగుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది బాహ్యంలో ఈ చేతి మీద ఏదో వర్క్ జరుగుతుంది అని. కానీ ఇదే చేతి లోపల ఏదైనా వర్క్ జరుగుతున్నప్పుడు, అంటే సూక్ష్మ రూపంలో వర్క్ జరుగుతున్నప్పుడు అది అంత తేలికగా మన అనుభవంలోనికి రాదు. అలాగే ఈ సాధన అనేది అంతరంగంలో సూక్ష్మ రూపంలో జరుగుతూ ఉన్నప్పుడు అంత తేలికగా అనుభవంలోకి రాదు. రాకపోయినప్పటికీ మనం ఏం చేయాలి? ఆ సాధన పట్ల గౌరవంతో, ఆ సాధన పట్ల ఎంతో శ్రద్ధతో, సంపూర్ణమైనటువంటి ప్రేమతో సాధన మనం కొనసాగిస్తూ కొనసాగిస్తూ వెళుతూ ఉండాలి. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకి స్వామి ముక్తానంద గారు ఒక మరి ఒక కీలకమైనటువంటి అబ్జర్వింగ్ పాయింట్ అని చెప్తున్నారు. ఫస్ట్ పాయింట్ ఏంటి? గురుకృప లభించిన వెంటనే సాధన మన శరీరంలో ప్రారంభమవుతుంది. సో పాయింట్ నెంబర్ టూ ఏంటంటేనండి, ఇక్కడ భగవంతుడి కృపాశక్తి అంతరంగంలో ప్రవేశించిన తరువాత మొదట జడత్వము, నిద్ర, సోమరితనం వస్తాయి. అంటే సాధన యొక్క ప్రారంభంలో కొంత జడత్వంగా అనిపిస్తూ ఉంటుంది, కొద్దిగా నిద్ర నిద్ర వస్తూ ఉంటుంది, సోమరితనం అనేది వస్తూ ఉంటుంది. అది ఏంటంటే వాటిని మీరు నాకు ఇలా జరుగుతుంది, నిద్ర బాగా వస్తుంది, సోమరితనం వస్తుంది, బద్ధకంగా ఉంటుంది, ఇక ఈ సాధన వద్దు అని మనం ఎప్పుడూ అనుకోవద్దు. అవి ప్రారంభంలో కొద్దిమందికి అలా వస్తుంది. కొంతమందికి ఏమవుతుంది అంటే మంచి నిద్ర పడుతుంది. ఎందుకు అంటే సాధన సక్రమంగా జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇది సూచన. మంచి నిద్ర పట్టడం అనేది సాధన సక్రమంగా జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. దీని గురించి మీరు సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. నాకు ఎక్కువ నిద్ర పడుతుంది, నేను సాధన చేస్తుంటే నా సమయం వృధా అవుతుంది అని మీరు ఏనాడు అనుకోవద్దు. మీకు ఎంత అద్భుతమైనటువంటి మంచి నిద్ర పడుతుంది అంటే మీ సాధన అంత సక్రమంగా కొనసాగుతుంది అని అర్థం. పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే ధ్యానం. ఈ ధ్యాన సాధన చేసుకోవడానికి వీలైనంత వరకు మనం ఒకే స్థానంలో కూర్చుంటే మంచిది.
ధ్యానం చేసేటప్పుడు మనం వీలుంటే ఒకే స్థానంలో కూర్చుంటే మంచిది. అలాగే ధ్యానం సమయంలో వేసుకునేటువంటి దుస్తులను కూడా విడిగా పెట్టుకోవడం మంచిది. అంటే మనం జనరల్గా బాహ్యంలో నుంచి మనం ఇంటికి వచ్చేస్తాము, ఇంట్లో మనం ధ్యాన సాధన చేసుకోవాలి అనుకుంటాము. బాహ్యం యొక్క కొద్దిగా నెగిటివిటీ ఎనర్జీస్ అనేవి మనం ధరించే దుస్తుల మీద కూడా కొద్దిగా ఉంటాయి. మనం దుస్తులు విడిచిపెట్టి స్నానం చేసి మళ్ళీ అవే దుస్తులు వేసుకున్నంత మాత్రాన ఆ నెగిటివిటీ అనేది లేదా ఆ సరికాని శక్తి అనేది పోవడం జరగదు. కాబట్టి ధ్యానం చేసే సమయంలో వదులుగా ఉండేటువంటి ఒక తెల్లటి వస్త్రాలు ధరించి ఒకే రకమైన దుస్తులు ధరించడం మంచిది అని స్వామి ముక్తానంద గారు మనకి సూచిస్తున్నారు. అలాగే ధ్యానం చేసుకునే ప్రదేశంలో కూడా ఆ చిత్శక్తి యొక్క కిరణాలు ప్రవేశించి ఉంటాయి. చిత్శక్తి యొక్క కిరణాలు ప్రవేశించి ఉంటాయి కాబట్టి ఒకే స్థానంలో ధ్యానం చేయడం వల్ల ముందు ముందు ధ్యానం చాలా చాలా బాగుంటుంది. ఆ ప్రదేశం అది అక్కడ మీ కిరణాలు, ధ్యానం మీరు చేస్తున్నారు రోజు కాబట్టి మీ చిత్శక్తి యొక్క కిరణాలు ఆ ప్రదేశాన్ని, అంటే ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేవి మీ ప్రదేశాన్ని ఒక ఆరాలాగా ఆక్రమించుకొని ఉంటాయి. కాబట్టి ఒకే స్థానంలో ధ్యానం చేయడం వల్ల ముందు ముందు ధ్యానం చాలా బాగుంటుంది. ఆ కాలంలో చాలామంది సాధువులకి ఇక్కడ మనకి ముక్తానంద గారు ఏం చెప్తున్నారంటే, మాకు ధ్యానం చేసుకోవడానికి విడిగా ఒక గది ఉండేది. మొదట నేను అక్కడ మాత్రమే ధ్యానం చేసుకునేవాణ్ణి. మొదట అక్కడ నేను మాత్రమే ధ్యానం చేసుకునేవాణ్ణి. కొంతకాలం తర్వాత ఆ గదిలో అందరూ ధ్యానం చేసుకోవడం ప్రారంభించారు. ఇప్పుడు అందరికీ ధ్యానం బాగుంటుంది. మొదటగా అంట స్వామి ముక్తానంద గారు ఒక ప్రత్యేకమైన గదిలో ఆయన మాత్రమే ధ్యానం చేసేవారు. చాలా బాగుండేది ఆయన ధ్యానం. ఆ తర్వాత ఆయన ధ్యానం చేసేటువంటి గదిలోకి ఆయన శిష్యులందరూ, సాధకులందరూ వచ్చి ధ్యాన సాధన చేసినప్పుడు అందరికీ కూడా ధ్యానం మంచిగా కుదరడం అనేది వాళ్ళు గమనిస్తూ గమనిస్తూ వచ్చారు. దీక్ష కూడా జరుగుతుంది అక్కడే. అందువల్ల ధ్యానం అనేది ఒకే చోట చేసుకోవడం ఉత్తమం, మీకు అనుకూలంగా ఉంటే. ఒకవేళ అనుకూలంగా లేకపోతే ఎక్కడైనా చేసుకోవచ్చండి. ఇది నిబంధన కాదు, అవర్ చాయిస్ అంతే. ఇది ఒక చాయిస్, మనకు ఎంపిక, ఒక నిబంధన కాదు. ఖచ్చితంగా ఇక్కడే చేసుకోవాలనేది నిబంధన కాదు, అది మన ఎంపిక అంతే. కాకపోతే ఒకే ప్రదేశంలో ఒకే సమయంలో ఒకే రకమైన దుస్తులు వేసుకొని ధ్యానం చేయడం వల్ల ఒక నిగూఢమైనటువంటి ధ్యాన స్థితికి మనందరము తొందరగా చేరుకోగలము అనేది ఇక్కడ వారు వివరిస్తున్నారు. సో మనం ధ్యానం చేసేటప్పుడు ఈ మూడు పాయింట్స్ ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకుందాం. అలాగే మానవ శరీరం సాధనలో ముఖ్యంగా సాధన చేసేది ఎవరు ఇక్కడ? మానవ శరీరం, మన శరీరమే కదా సాధన చేసేది. సాధన చేసేది మానవ శరీరం. మానవ శరీరంతో మనం సాధన చేస్తున్నాము. కానీ ఈ మానవ శరీరము మనందరికీ కూడా ఒక మాంసపిండంగా కనబడుతుంది. కానీ మానవ శరీరంలో బ్రహ్మాండమైనటువంటి సృష్టి ఉంది. ఈ మానవ శరీరము డెబ్భై రెండు కోట్ల నాడులతో కూడినటువంటి అత్యంత అద్భుతమైన సృష్టి. మనం చెప్పుకునేటువంటి నాడుల సంఖ్య ముఖ్యమైనవి మాత్రమే చెప్పుకుంటున్నాం. కానీ మానవ శరీరము తల వెండ్రుక నుంచి కాలి బొటన వేలి గోరు వరకు తీసుకుంటే మానవ శరీరం మొత్తంలో డెబ్భై రెండు కోట్ల నాడులున్నాయి. ఈ డెబ్భై రెండు కోట్ల నాడులతో కూడినటువంటి అద్భుతమైన సృష్టే మానవ శరీరము, ఈ మానవ దేహము. ఇది ఆరు చక్రాలు ఉంటాయి మానవ శరీరంలో, తొమ్మిది ద్వారాలు ఉంటాయి, ఏడు ధాతువులు ఉంటాయి. ఏడు ధాతువులతో, ఆరు చక్రాలతో, తొమ్మిది ద్వారాలతో, డెబ్భై రెండు కోట్ల నాడులతో కూడినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సృష్టి మనందరి మానవ శరీరము. ఇది ఒక నగరము, ఒక నగరం, ఒక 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 విశాలమైన ఒక శంభాలా నగరాన్ని మనం ఎంత గ్రేట్గా చెప్పుకుంటున్నామో మీ మానవ మనందరి యొక్క మానవ శరీర దేహము కూడా అలాంటి శంభాలా నగరం కంటే కూడా సరిసమానంగా ఉంటుంది, నగరానికి సరిసమానంగా ఉంటుంది. కానీ ఈ డెబ్భై రెండు కోట్ల నాడులు ఉన్నాయి కదా, ఈ డెబ్భై రెండు కోట్ల నాడులలో మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే కనుక వంద నాడులు ముఖ్యమైనవి. డెబ్భై రెండు కోట్ల నాడులలో వంద నాడులు చాలా ముఖ్యమైనటువంటి నాడులు, వంద నాడులు ఉంటాయి. మరి ఈ వంద నాడులలో కూడా శ్రేష్టమైనవి కొన్ని ఉంటాయి. ఆ శ్రేష్టమైనటువంటి నాడులు పది నాడులు. మరి ఈ పది నాడులలో ముఖ్యమైనవి, అతి ముఖ్యమైనవి మూడు నాడులు. అవి ఇడానాడి, పింగళానాడి, సుషుమ్నా నాడి. ఈ మూడు నాడులు అత్యంత ముఖ్యమైనవి. మరి ఈ మూడు నాడులలో కూడా అత్యంత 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 మహిమాన్వితమైనటువంటి నాడి ఈ మూడింటి మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడి. మూడిటి మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడి. డెబ్భై రెండు కోట్ల నాడులు, దాంట్లోంచి వంద ముఖ్యమైనవి, వందలోంచి పది శ్రేష్టమైనవి, పదిలోంచి మూడు అతి ముఖ్యమైనవి, మూడులోంచి ఒకటి మహిమాన్వితమైనది, అదే సుషుమ్నా నాడి. అదే సుషుమ్నా నాడి. మానవ జీవితానికి సంబంధించినటువంటి అన్ని పనులు సుషుమ్నా నాడి ద్వారా జరుగుతాయి. My dear friends, మానవ జీవితానికి సంబంధించిన అన్ని పనులు, సమస్తమైనటువంటి పనులు, ప్రాపంచికానికి సంబంధించినవైనా ఆధ్యాత్మికానికి సంబంధించినవైనా కూడా సుషుమ్నా నాడి ద్వారా జరుగుతాయి.
ఈ సుషుమ్నా నాడి ఎక్కడ ఉంటుంది? పరమశివుడి నివాస స్థలమైనటువంటి సహస్రారం, పరమశివుడి నివాస స్థలమైనటువంటి సహస్రారము నుంచి కుండలిని స్థానమైనటువంటి మూలాధారము వరకు అఖండ రూపంలో వ్యాపించి ఉంటుంది. మన సాధనలో సుషుమ్న గురించి తెలుసుకోవడం చాలా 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 కీలకం. అందుకే ఇది ఎక్కడ ఉంటుంది? ఒక్కసారి మీరు కళ్ళు మూసుకుంటే మీ సుషుమ్నా నాడి ఎక్కడ ఉందో మీ దివ్య నేత్రంతో మీరు చూడొచ్చు. సహస్రారం ఆ పరమశివుడి మహాదేవుడి ఆవాస స్థలం, మూలాధారం ఆ జగన్మాత మహాదేవి నివాస స్థలం. సహస్రార స్థానము నుంచి మూలాధార స్థానము వరకు, పరమశివుడి నుంచి మహాదేవి వరకు, మహాదేవుడి నుంచి మహాదేవి వరకు అఖండ రూపంలో వ్యాపించి ఉంటుంది ఈ సుషుమ్నా నాడి. ఈ సుషుమ్నా నాడిలోనే మన చక్రాలు ఉంటాయి. ఏవైతే మనం ఆరు చక్రాలు ఉన్నాయో ఎనర్జీ జంక్షన్స్, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధ ఆజ్ఞ, ఆరు చక్రాలు. ఇవి ఆరు చక్రాలు కూడా మీ వెన్నుముక మధ్య భాగంలో మీ వెన్నుపూస ఉంటుంది. వెన్నుపాము మధ్య భాగంలోనే సుషుమ్నా నాడి కొలువై ఉంటుంది. ఆ సుషుమ్నా నాడిలోనే ఈ ఆరు చక్రాలు ఉంటాయి. అలాగే మరి ఆ చిత్శక్తి మన శరీరంలో ఎలా ఎలా చేస్తుంది అంటే, మనం మొట్టమొదటి ఎపిసోడ్లో ఒకసారి చెప్పుకున్నాం, ప్రాణము అన్న పదం గురించి మనం చెప్పుకున్నాము. శరీరానికి ప్రాణం చాలా చాలా ముఖ్యం. ఈ ప్రాణం పోతే అన్నీ పోయినట్లే. ఎందుకంటే ప్రాణం పోయినటువంటి శరీరానికి విలువ ఉండదు. శరీరంలోంచి ప్రాణం పోయింది అంటే అప్పటిదాకా శివుడిగా కొలుస్తున్నటువంటి ఆ శరీరం శవంగా మారుతుంది. కనీసం ఆ శరీరానికి మనం పేరు పెట్టి కూడా పిలవము, పార్థివ దేహము అంటాము. పేరు కూడా మనం పెట్టి పిలవము. ప్రాణము శరీరం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రాణంతోనే ఉంది జగత్తు అంతా. ప్రాణం వల్లనే మానవుడు జీవిస్తున్నాడు. ఈ ప్రాణం వల్లనే ఆనందము. చూడండి ప్రాణానికి ఎంత ప్రాముఖ్యత. ప్రాణం వల్లనే ఆనందం, ప్రాణం వల్లనే శక్తి, ప్రాణం వల్లనే సిద్ధి, ప్రాణం వల్లనే ఆరోగ్యం, ప్రాణం వల్లనే పరలోక సంచారం, ప్రాణం వల్లనే సంతానోత్పత్తి, ప్రాణం వల్లనే బలం, ప్రాణం వల్లనే రోగం కూడా, ప్రాణం వల్లనే చిత్త భ్రమణం కూడా, చివరికి జీవన్ముక్తి కూడా ప్రాణం వల్లనే. అంటే ప్రతి దానికి కూడా ఆధారభూతమైనది ప్రాణం, ఆధారభూతమైనది ప్రాణం. అందుకే ప్రాణం వల్ల సౌందర్యము, ప్రాణం వల్లనే మళ్ళీ పునర్జన్మ, పునర్జన్మ కూడా ప్రాణం వల్లనే, చివరికి జీవన్ముక్తి కూడా ప్రాణం వల్లనే.
మన జీవితాన్ని ముగించి మరుజన్మ లేకుండా చేసుకునేది కూడా ప్రాణం వల్లనే. అందుకే ప్రాణమే బ్రహ్మ, ప్రాణమే విష్ణు, ప్రాణమే శక్తి, మరి కుండలిని. అంటే ప్రకృతికి మూల. మరి ప్రాణం అంటే ఏంటి? ప్రాణం అంటే ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాము కదా. అసలు ప్రాణం అంటే ఏంటి అంటే ప్రకృతికి మూలాధారమైనటువంటి విశ్వ చైతన్యమే ప్రాణరూపకంగా మార్పు చెందుతుంది. ప్రకృతికి మూలాధారమైనటువంటి విశ్వ చైతన్యమే ప్రాణరూపకంగా మార్పు చెందుతుంది. సర్వం ప్రాణే ప్రతిష్ఠితం, చాలా కీలకమైనటువంటి జ్ఞానవాక్యం. సర్వం ప్రాణే ప్రతిష్ఠితం, సర్వం ప్రాణే ప్రతిష్ఠితం. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కూడా ప్రాణంలోనే ప్రతిష్ఠితమై ఉన్నాయి అని ఈ వాక్యం మనకి చెబుతుంది కదా. సర్వం ప్రాణే ప్రతిష్ఠితం, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ ప్రాణంలోనే ప్రతిష్ఠితమై ఉంటాయి. ఒక రథచక్రం ఉంటుంది. రథచక్రం మధ్యలో ఒక కమ్మీని పెడతాం, మీకు తెలిసే ఉంటుంది. రథచక్రం మధ్యలో ఒక కమ్మీని బిగించి పెడతారు, చక్రానికి అది ఆధారం. అలాగే శరీరము, ఇంద్రియాలు, లేదా ఇంద్రియాల నుంచి ప్రారంభిద్దాం. ఇంద్రియాలు, శరీరము, మనస్సు, బుద్ధి, ఈ నాలుగు. ఇంద్రియాలు, శరీరము, మనస్సు, బుద్ధి, ఇవి నాలుగు కూడా ప్రాణం మీదనే ఆధారపడి ఉన్నాయి. ఈ నాలుగు కూడా ప్రాణం మీదనే ఆధారపడి ఉన్నాయి. శ్వాస కూడా మన ప్రాణం మీదనే ఆధారపడి ఉంటుందండి. ఈ ప్రాణం మరి ఏం చేస్తుంది మన శరీరంలో అంటే అనేక రకాల పనుల్ని చేస్తుంది, చేయిస్తుంది. ఇక్కడ మనం ప్రాణం గురించి మరింత లోతుగా మనం విశ్లేషిద్దాము. ఈ ప్రాణం ఏం చేస్తుంది అంటే ఈ చిత్ శక్తిమయమైనటువంటి ప్రాణం, ఇక్కడ మనం ప్రాణం గురించి తెలుసుకోవాలి, సుషుమ్న గురించి మనం తెలుసుకోవాలి, ఆ చిత్ శక్తి గురించి మనం తెలుసుకున్నాం అంతకుముందు. సో ఈ సెషన్లో, ఈ ఎపిసోడ్లో మనం ప్రాణము గురించినటువంటి సంపూర్ణమైనటువంటి సమగ్ర అవగాహన మనం కలిగించుకోవాలి. ప్రాణం ఏం చేస్తుంది అంటే ప్రాణము, అపానము, సమానము, వ్యాసము, ఉదానము అన్న ఐదు రూపాలను ధరించి మన శరీరాన్ని సంపూర్ణంగా నియంత్రిస్తూ ఉంటుంది. కానీ నిజానికి ఇవన్నీ ఒకటే ప్రాణం అండి. ఇవన్నీ ఒకటే ప్రాణం, ఒకటే శక్తి. అటువంటి ప్రాణం వివిధ రకాల పనులు నిర్వహిస్తూ ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఒక్కటే, లైట్ వెలిగించేది అదే, గీజర్ ఆన్ చేసేది అదే, మళ్ళీ ఏసీ ద్వారా గాలిని చల్లబరిచేది అదే, మళ్ళీ హీటర్ ద్వారా వేడెక్కించేది అదే. సో ఒకటే కరెంట్, ఒకటే ఎలక్ట్రిసిటీ ఎలాగైతే విభిన్నమైనటువంటి పనులు నిర్వహిస్తుందో, ఒకటే ప్రాణం మన శరీరంలో కూడా ఈ ఐదు రూపాల ద్వారా రకరకాల పనులు సక్రమంగా జరిగేలా చూసి పిండాండం, ఈ పిండాండము ఆ బ్రహ్మాండము అన్నింట్లోకి కూడా వ్యాపించి ఉంటుంది. మరి ప్రాణం యొక్క లొకేషన్ ఎక్కడ?
ప్రాణం ఎక్కడ ఉండి అంటే హృదయంలో ఉండి పనిచేస్తుంది ప్రాణం. ప్రాణము హృదయంలో ఉండి పనిచేస్తుంది. ఆత్మకులు కూడా అక్కడే. మనం అనుకున్నటువంటిది పరమేశ్వరుడు సంపూర్ణ రూపంతో వికాసం చెంది ఉన్నది కూడా అక్కడే. తరువాత ప్రాణము తరువాత మనకి అపానము అనుకున్నాము కదా. అపానము అంటే ఏంటండి? అధోముఖంగా విసర్జన చేసే సామర్థ్యము అపానం. అంటే మలమూత్ర విసర్జన చేయడానికి చేయిస్తుంది అపానం. సమానం, సమానం ఏం చేస్తుంది అంటే అన్ని ప్రదేశాల్లోకి సమానంగా పనిచేసేది, అంటే ప్రాణం అన్ని ప్రదేశాలలోకి సమానంగా పనిచేసేది సమానం. దీనికి ఉదాహరణ ఏంటంటే మనం తిన్నటువంటి అన్నం యొక్క రసాన్ని, మనం తిన్నటువంటి అన్నం జీర్ణమైపోయి జీర్ణాశయంలో ఎంజైముల ద్వారా జీర్ణ రసంగా మారుతుంది. ఈ జీర్ణ రసాన్ని శరీరంలోని అన్ని భాగాలకు సమానంగా పంపించేది సమానము. మరి వ్యాసము అంటే వ్యాపించి ఉన్నది వ్యాసము అంటే మనలో ఉన్న డెబ్భై రెండు కోట్ల నాడులలో శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నాయి కదా ఇవి. ఈ శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్న డెబ్భై రెండు కోట్ల నాడులలో సంచరిస్తున్నటువంటి శక్తికి పేరే వ్యాసం. మరి ఉదానము అంటే ఊర్ధ్వముఖంగా తీసుకుని పోయేది ఉదానం. ఈ ఉదాన వాయువే సాధకుడికి ఆప్తమిత్రుడు. ఇదే మనకి కావాల్సింది, మనం పట్టుకోవాల్సింది దీన్నే. దీని బలం చేతనే యోగి బ్రహ్మచర్య వ్రతాన్ని రక్షించుకుంటాడు. ఉదానం సహాయంతో రేతస్సుని ప్రాణంతో మిళితం చేస్తాడు. అలాంటి ప్రభావం చేత యోగికి ఎలాంటి చలనం అనేది ఉండదు. ఈ ఉదాన వాయువే పరిశుద్ధంగా మారి క్రియాయోగంలో సమాధి స్థితిని కలుగ చేస్తుంది. ఈ ఉదాన శక్తి సుషుమ్నలో ఉంటుంది. ఈ ఐదిట్లోకి కీలకమైనది ఉదానము. ఈ ఉదానం అనేది మన శ్వాస మీద డిపెండ్ అండి. మనం ఏదైతే శ్వాస మీద ధ్యాస చేస్తున్నామో, శ్వాస మీద ధ్యాస మనం చేస్తున్నప్పుడు ఈ ఉదానము అనేటువంటి ప్రక్రియని మనం దీన్ని మనం చేస్తూ ఉంటాం. అందుకే మనకి ఏమవుతుంది అంటే శ్వాస ఇక్కడ నిలిచిపోతుంది. ఒక సమాధి స్థితి, ఒక సుఖ అనుభూతి స్థితిలోకి మనం వెళ్తాము. థర్డ్ I మనకి ఓపెన్ అవుతుంది. ఆస్ట్రల్ ట్రావెలింగ్స్ మనం చేస్తాము. ఇది ఎక్కడ ఉంటుంది? ఉదాన శక్తి సుషుమ్నాలో ఉంటుంది. ఉదాన శక్తి సుషుమ్నాలో ఉంటుంది. అలా ఈ పంచ ప్రాణాలు మన క్రియల ద్వారా జీవనానికి బాధ్యత వహిస్తూ ఉంటాయి. హృదయగతి కూడా కొనసాగేలా చూసేది కూడా ప్రాణమే. అంటే హార్ట్ బీట్ని కన్ టోటల్ ఫిజికల్ ఈ పిండాండాన్ని, ఆ బ్రహ్మాండాన్ని మొత్తాన్ని చూసుకునేది కూడా ప్రాణం. ఈ ప్రాణంలో మనకి ఉదానం ముఖ్యంగా చెప్పుకున్నాం కదా, ఇది సుషుమ్నాలో ఉంటుంది. ఈ సుషుమ్నా ద్వారా ఈ కుండలి జాగృతమైనటువంటి కుండలిని మహాశక్తి పంచప్రాణాలను ఆధారంగా చేసుకుంటుంది. ఎక్కువ ఉదానాన్ని ఆధారం చేసుకుంటుంది, కానీ పంచప్రాణాలని కూడా వినియోగించుకుని డెబ్భై రెండు కోట్ల నాడుల్లోకి ప్రవేశించి అన్ని అంగాలలోకి వ్యాపిస్తుంది. ఈ శక్తి సప్త ధాతువుల్లోకి వెళ్ళిపోతుంది, రక్త కణాల్లో వ్యాపిస్తుంది, ద్రవ పదార్థాలలో వ్యాపిస్తుంది. శరీరాన్ని పరిశుభ్రంగా, సౌష్ఠవంగా, నిర్మలంగా, అందంగా రూపొందిస్తుంది. శరీరానికి తేజస్సును ఇస్తుంది, శరీరానికి కాంతిని సైతం ఇస్తుంది. సుషుమ్నాలో ఉన్నటువంటి కుండలిని జాగృతమైనప్పుడు అది ఐదు ప్రాణాల ద్వారా ఎక్కడెక్కడికి వెళ్తుంది? సప్త ధాతువుల్లోకి వెళ్తుంది, రక్త కణాల్లోకి, మన ప్రతి కణంలో యొక్క డిఎన్ఏలోకి సైతం ఈ కుండలిని శక్తి ప్రవేశిస్తుంది. అందుకే మనం కుండలిని జాగృతం ద్వారా మన డిఎన్ఏ డిజైన్ని కూడా మనం మార్చుకోవచ్చు. అప్పటి వరకు మనం ఉన్నటువంటి శారీరక రూపాన్ని సైతం మనం మార్చుకోవచ్చు. మన డిఎన్ఏ మారిందంటే అన్నీ మారిపోతుంది కదా. ఆ డిఎన్ఏని సైతం ప్రభావితం చేస్తుంది కుండలిని శక్తి. అలాగే ద్రవ పదార్థాలు మీ బ్రెయిన్లో ఉన్నటువంటి వాటర్లోకి కూడా ఎంటర్ ఎంటర్ అవుతుంది. అన్నిట్లోకి వ్యాపించి ముందుగా మీ శరీరాన్ని పరిశుభ్రం చేస్తుంది, క్లీనప్ టోటల్గా. మనం బాహ్య స్నానం మాత్రమే కాదు, అంతర్గతంగా అన్ని కణాలని కూడా పరిశుభ్రంగా చేసి సౌష్ఠవంగా చేస్తుంది, నిర్మలంగా చేస్తుంది, అందంగా రూపొందిస్తుంది, మీకు సరికొత్త తేజస్సును అందిస్తుంది, మీకు సరికొత్త కాంతిని అందిస్తుంది. ఇది సాధనలో భాగం. ధ్యాన సాధన చేసినప్పుడు, కుండలిని మీద ధ్యాన సాధన చేసినప్పుడు మనకి సంభవించేటువంటి అవుట్పుట్స్ ఇలా జరుగుతుంది కదా. అలాగే కొన్ని ఫిజికల్ అవుట్పుట్స్ కూడా ఉంటాయి. శక్తి మనలో సంచారం చేసినప్పుడు మానవ దేహము ఆ శక్తిని తట్టుకోలేక కొన్ని కొన్ని ఫిజికల్ అవుట్పుట్స్ కూడా ఇస్తూ ఉంటుంది. ఆ ఫిజికల్ అవుట్పుట్స్ గురించి అంటే పరమాత్మ యొక్క ఈ శక్తి ఇంకా ఎన్ని రకాలుగా పనిచేస్తుందో, పరమాత్మ యొక్క ఈ శక్తి, ఈ పారమేశ్వరి శక్తి, ఈ చిత్ శక్తి, ఈ కుండలిని శక్తి మన శరీరంలో ఇంకా ఏ ఎన్ని రకాలుగా పనిచేస్తుందో మనం మరింత మరింత విపులంగా తరువాతి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. సో మనం ఈ ఎపిసోడ్లో మనం సుషుమ్న నాడి గురించి, డెబ్భై రెండు కోట్ల నాడులలో అత్యంత కీలకమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటి సుషుమ్నా నాడి గురించి తెలుసుకున్నాము. ప్రాణము ఐదు రూపాలలో మన శరీరంలో ఎలా వ్యవస్థీకృతం చెందిందో మనం చూసాము. అలాగే కుండలిని శక్తి ఈ ప్రాణం యొక్క ఐదు రూపాలను ఉపయోగించుకొని శరీరంలోని ప్రతి కణకణములోనికి, డిఎన్ఏలోనికి ప్రవేశిస్తుంది అని తెలుసుకున్నాము. ఆ తరువాత ఈ శక్తి మానవ దేహంలో ఇలా ఇలా ప్రవేశించింది అని తెలుసుకున్నాం కదా. ప్రవేశించినప్పుడు మనలో ఉండేటువంటి కొన్ని అవుట్పుట్స్, జనరల్గా మనం నిర్మలంగా, అందంగా, సుందరంగా తయారవుతాము. దాంతోపాటుగా శరీరము తట్టుకోలేకపోవడం వల్ల జరిగేటువంటి కొన్ని అవుట్పుట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకు తెలియాలి ఆ అవుట్పుట్స్ కూడా. అది తెలిసినప్పుడే మనకు అర్థమవుతుంది. ఆ అవుట్పుట్స్ గురించి మనము తరువాతి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. సో అందరికీ కూడా గురువు స్వామి ముక్తానంద పరమహంస గారి తరపునటువంటి మనందరి యొక్క గురువు, శాకాహార గురువు, ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి తరపు నుంచి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.